నేను ఎక్స్ దార్ దర్గా చైర్మన్ తెలుగుదేశం పార్టీలో. అన్ని పదవులు అక్కడే ఉన్నాయి, అక్కడే ఇచ్చేవారు. అంటే పనిచేసిన దానికి మాకైతే పదేళ్ళు గవర్నమెంట్ లేకపోయినా మేము పార్టీని కనుక్పెట్టుకొని ఉన్నాం. మా అబ్బాయికి జిల్లా యువతలో సెక్రటరీగా ఇచ్చారు, ఆర్గనైజ్ సెక్రటరీగా. మా అబ్బాయి మేము మా పిల్లకాయలు వాళ్ళకి ఇచ్చిన చిన్న పదవులు మాకు అవసరం లేదు, ఇంకెందుకు మాకు అవమానించిన దగ్గర మేము ఎందుకు ఉండాలా? ఎవరిని పిలిచినా అప్పుడు కార్పొరేటర్ కాడ కింద నువ్వు పని చేయి, లేకపోతే కార్పొరేటర్తో కలిసి పని చేయి అంటే మా వల్ల కాదు. మాకు పదవి అనేది మేము పనిచేసేది లేనిది మా మా ఇష్టం, అది మాకు కూడా ఏదో ఉండాలి కదా. ఈ వార్డులో మైనార్టీలు ఎక్కువ. నేను పోటీ చేశా, రెండుసార్లు పోటీ చేశా ఇరవై తొమ్మిదో డివిజన్లో. అక్కడ కూడా నా బలం ఉంది, నా బంధురికం ఉంది. నేను ఎట్టనా అంటే ఆయనకి తెలుసు, నీకు ఎట్ట రెండు మూడు వార్డుల్లో ఇది ఉండాలిలే, నువ్వు ఏదో ఒకటి చేసుకో చెయ్యి అది ఇది అని చెప్పాడు. ఎట్టా ఏ విధంగా నేను అడిగా. ఆయన ఏంటంటే కో కార్పొరేట్తో కోఆర్డినేట్ చేసుకొని పని చేసుకోండి అన్నాడు. నాకు ఏ నాకు పదవి ఏంది, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను కదా మీరు కూడా, నేను ఏ విధంగా పోయి ఓటు అడగాల మీకు అందుకు చెప్పి నేను అడిగా. ఆయన గమ్ముకున్నాడు, ఏం మాట్లాడకుండా. వాళ్ళు రెడ్డి గారులకైతే ఇష్టప్రకారంగా వాళ్ళకి పదవులు ఆ పదవులు ఈ పదవులు ఇస్తారు, మైనారిటీలు కాబట్టి మమ్మల్ని ఏం పెద్దగా పట్టించుకోవటం లేదు. అందుకని చెప్పి నేను మా మనసు బాధేసి ఇంకెందుకులే అని చెప్పి నేను మా వాళ్ళతో అందరితో మాట్లాడుకున్నాను. అయ్యా ఏం చేద్దాం, ఈ విధంగా ఉంది, మనం మర్యాద లేని దగ్గర మనం పోయి ఏం చేస్తాం చూడండి. ఇప్పుడు మేము మేమే ఆయన కోసమే పనిచేసేదానికి ఉన్నాం. ఆడ ఫోటో ఉంది, ఈడ ఫోటో ఉంది చూడండి. కనీసం ఇప్పుడు మమ్మల్ని మాకు మర్యాద లేదు లేకపోతే మేమేం చేయాలి? నేను ముప్పై సంవత్సరాల నుంచి, నేను ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగు తెలుగుదేశం పార్టీలో ఉన్నా, పదేళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నా. కమ్యూనిస్ట్ పార్టీలో కూడా నేను సెక్రటరీగా పనిచేశా ఇక్కడ. కనీసం ఇప్పుడు ఏడ చూస్తే ఏమి లేకపోయా, మైనారిటీలకి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి ఏమీ లేదు. అందుకని చెప్పి మాకు బాధ వేసి మేము మా పిల్లకాయలందరితో మాట్లాడి కూర్చొని, ఇంకా నాకు చాలామంది బయటికి పోయి ఉన్నారు, ఏం చేద్దాం ఆలోచించి పార్టీకి రాజీనామా చేయాలనుకున్నాను. పార్టీకి రాజీనామా చేసేసి ఏదో ఒక పార్టీలో చేద్దాంలే అని చెప్పి మనం ఉన్నాం. అది సార్
ఏ పార్టీలో చేరుతున్నారు? ఎవరి ఆధ్వర్యంలో చేరుతున్నారు?
ఇంకా అది డిసైడ్ కాలే, కానీ మన ఆలోచనలు అయితే ఇప్పుడు ఉండే నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఉన్నాయి, నేను తెలుగుదేశం పార్టీలో అందరికీ సుపరిచితుడిని. ఏ శ్రీధరన్న నాయకత్వం బాగుంది, ఎందుకంటే అతని నాయకత్వంలో అయితే నేను బాగుంటుంది అని చెప్పి మేము శ్రీధరన్న నాయకత్వంలో అనుకుంటున్నాము. కానీ పూర్తిగా మా వాళ్ళతో ఇంకా చర్చించలేదు. వాళ్ళతో చేర్చి మేము అందరం కలిసి తెలుగుదేశం పార్టీలో చేరాలనుకునే ఆలోచనలో నేనైతే ఉన్నా. మా పిల్లకాయలు ఇంకా అడగాల, అడిగిన తర్వాత పూర్తి డీటెయిల్ ఒక రెండు మూడు రోజుల్లో మీకే తెలుస్తుంది, టూ త్రీ డేస్లో.
ఓకేనా?
ఓకే.
ఓకే, చెప్పండి.
అదే నేను ఆసిఫ్ భాషా నా పేరు. నేను మైనారిటీ లీడర్ని. ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇరవై ఐదు సంవత్సరాలు. దాని తర్వాత ఈ ఎలక్షన్లో కార్పొరేట్ ఎలక్షన్లో కొంత బాగలేక నేను విత్డ్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నా మీద మా జిల్లా అధ్యక్షుడు కొంచెం బాధపడ్డాడు, అందుకని అలీ గమ్ముకున్నాను నేను. ఆ టైంలో శ్రీధర్ రెడ్డి గారు పిలిచారు. ఆయన నాయకత్వం నచ్చి నాకు ఆయనతో కూడా నేను వైసీపీ పార్టీలో చేరాను. తర్వాత ఆయన వైసీపీ పార్టీలోంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు. నేను ఆడ పార్టీలు మారేదిలే ఊరికి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఆయన కాడనే ఉన్నాం. ఉంటే ఇప్పుడు మేము మైనార్టీలంగా నేను నేను ఏందో ఇరవై ఐదు సంవత్సరాలు ఎట్ట పనిచేశాను మీ వాళ్ళకి చాలామందికి తెలుసు, నేను ఏ విధంగా తెలుగు తెలుగుదేశం పార్టీలో పనిచేశాను, ఎలా చేశాను అనేది. సరే, ఇన్ని రోజుల నుంచి ఉంటే ఇప్పుడు మాకు వాడు కరివేపాకులాగా వాడుకుంటున్నారు, కానీ కనీసం మాకు ఏదైనా పదవి ఇచ్చాలా, ఎలా చేయాలా అనేది లేదు. నేను ఈ నా ఈ ఏరియాలో నాలుగు ఐదు వార్డుల్లో నేను నాకు సొంత ఇది ఉంది, స్నేహితులు కానీ బంధువులు కానీ అందరితో. కనీసం నాకు నేను నోరు తెరిచి అడిగా ప్రభాకర్ రెడ్డి గారిని, అన్నా నాకు ఏదైనా పదవి ఇస్తే బాగుంటుంది కదా, మీరు ఏం లేకపోతే నేను ఏం చెప్పుకోవాలా, నేను సీనియర్ని కదా అని అడిగా. అడిగితే నీకెందుకు పదవి
అన్న అటు రాబాకండి అన్న, అన్న అటు అన్న అటేటప్పుడు అన్న
జరగదు బయట బయట.
అతను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.